రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కావలిలోని MSR డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో 262 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. MSR డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజ్కుమార్ చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రిన్సిపాల్ ఉమాదేవి, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి షేక్ అబ్దుల్ కయ్యూం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MSR డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజకుమార్ చౌదరి మాట్లాడుతూ, విద్యార్థులు ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. ప్రతి ఒక్కరూ జాబ్ మేళా కార్యక్రమాల్లో పాల్గొని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొనడం జరిగింది.
అమ్మా, ఇక్కడ దయచేసి ఫస్ట్ ఏపీఎస్ఎస్డిసిలో రిజిస్ట్రేషన్ ఇది ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకుంటే డైరెక్ట్గా మీరు వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. అలాగే కంపెనీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇప్పటివరకు కానీ రిజిస్ట్రేషన్ చేయకపోతే దయచేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. రిజిస్ట్రేషన్స్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాయి హేమంత్ అని అబ్బాయి ఉన్నారు. మీ డౌట్స్ని అబ్బాయి దగ్గర క్లారిఫై చేసుకోండి. అంటే మీకు ఎప్పుడైనా వెబ్సైట్ వర్క్ చేయడం లేదనో, లేదంటే పాస్వర్డ్ మర్చిపోయారనో, ఇలాంటి డిఫికల్టీస్ ఉంటే ఇక్కడే ఉంటారు, వీళ్ళతో ఒకసారి డిస్కస్ చేయండి. అలాగే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నాక ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఎందుకంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినా అక్కడ సెలక్షన్ ప్రాసెస్లో మీ పేరు లేకపోతే ఇబ్బంది ఉంటుంది. సో మీకేమైనా రిజిస్ట్రేషన్లో ఇబ్బందులు ఉంటే ఇక్కడ వీళ్ళతో మాట్లాడండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయి ఉంటే ఓకే, మీరు ఇంటర్వ్యూ రూమ్స్కి వెళ్ళిపోండి. ఇక్కడ కూడా మీ రూమ్స్కి వెళ్ళండి. బీటెక్ సంబంధించిన మ్యాన్ షాఫ్ట్ కంపెనీ యొక్క ఇంటర్వ్యూస్ ఈ రూమ్లోనే జరుగుతాయి. సో దీనికి inter, ITI, diploma, degree, BTech ఈ క్వాలిఫికేషన్ అందరూ ఎలిజిబుల్. వాళ్ళు మటుకు ఇక్కడే ఉండండి. మ్యాన్ షాఫ్ట్ కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సిన వాళ్ళు ఇక్కడే ఉండండి. మిగతా వాళ్ళందరూ కూడా మీ యొక్క రూమ్ నెంబర్స్ చెప్పడం జరిగింది. So ground floor, first floor, అలాగే సెకండ్ ఫ్లోర్, ఆ రూమ్స్ ప్రకారం దయచేసి ఇంటర్వ్యూస్కి అటెండ్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. మ్యాన్ షాఫ్ట్ కంపెనీ వాళ్ళకి ఇక్కడే కూర్చోండి.
అవకాశాన్ని మన కావలి శాసనసభ్యుల వారు ఈరోజు మన కావలి చుట్టుపక్కల ఉన్న నిరుద్యోగ యువతకు అవకాశంగా ప్రతి ప్రతి సంవత్సరం జాబ్ మేళా కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో డోర్ టు డోర్ ప్రచారంలో మరి డోర్ డోర్ తిరుగుతున్నారు. ఈరోజు ఒక 10వ వార్డులో, అందువల్ల ఇక్కడికి రాలేకపోయారు. ఏదో ఒక టైంలో వచ్చి మిమ్మల్ని అందరినీ పలకరిస్తానని చెప్పాడు. కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir.